భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పాలిటెక్నిక్ కళాశాలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, సైబర్ క్రైమ్ పలు అంశాలపై డీఎస్పీ వంగ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. Telangana anti narcotics bureau Telangana రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిందని డీఎస్పీ తెలిపారు. యువత చెడు వ్యసనాలకు, ముఖ్యంగా గంజాయికి అలవాటు పడవద్దని విద్యార్థులకు సూచించారు. తెలంగాణ ప్రభుత్వం సే నో టు డ్రగ్స్ అనే నినాదం ద్వారా రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ తెలంగాణగా మార్చేందుకు పనిచేస్తుందని డీఎస్పీ విద్యార్థులకు తెలిపారు.
డ్రగ్స్ వ్యతిరేకంగా అవగాహన సదస్సులో పాల్గొనడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమంలో ఈ కళాశాల సిబ్బంది గత కొద్ది కాలంగా మన తెలంగాణలో ఇప్పుడు ఈ డ్రగ్స్, పర్టికులర్గా గాంజా బాగా ఎక్కువగా విరివిగా వాడుతున్నారనే ఉద్దేశంతో మేము పోలీసులు మేము కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినాము. దీనివల్ల భాగంగా మేము కేసులు, క్రిమినల్ కేసులు పెడుతున్నాం. దాని దాంతో పాటుగా అవేర్నెస్ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ప్రతి పట్టణంలో, ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా అవగాహన కార్యక్రమాలు. ఈ మేము say no to drugs, drugs free Telangana, తెలంగాణలో డ్రగ్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. ముందు ముందు కూడా ఎవ్రీ థర్డ్ వెడ్నెస్డే మేము ఎవ్రీ మంత్ థర్డ్ వెడ్నెస్డే రోజు ఈ కార్యక్రమం చేపడతాము. ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు.